ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బిఎంఎస్!
జిందాబాద్.
బిఎంఎస్!
జిందాబాద్.
బిఎంఎస్!
జిందాబాద్.
కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అక్రమ బదిలీ వెంటనే!
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జై బిఎంఎస్! కార్మికుల ఐక్యత! మేనేజ్మెంట్
చెందిన మా బిఎంఎస్ యూనియన్ కార్మికులు అయిన ముగ్గురిని ఢిల్లీ అండ్ ఉత్తరప్రదేశ్ లాంటి ప్రాంతాలకు బదిలీ చేయడం వలన వాళ్ళ బదిలీని, అక్రమ బదిలీని రద్దు చేయాలంటూ మిగతా అరవై ఐదు మంది కూడా కలిపి వాళ్ళ బదిలీని రద్దు చేయాలని చెప్పేసి మేము గత పదమూడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నా కూడా మేనేజ్మెంట్ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. అయినా కూడా మేము వాళ్ళ బదిలీలను రద్దు చేయాలని కోరుతూ ఎన్ని రోజులైనా సరే మా వాళ్ళ కోసం ఇంకా సమ్మె కొనసాగిస్తూనే ఉంటాం. మేము సోమవారం రోజు కలెక్టర్ గారి వద్దకు కూడా వెళ్ళవలసి వచ్చింది. ఈ మేనేజ్మెంట్ గురించి కంప్లైంట్ చేయాల్సి వచ్చింది. సమ్మె రద్దు చేయాలని, అక్రమ బదిలీ రద్దు చేయాలని చెప్పేసి మళ్ళీ మన మెదక్ ఎంపీ అయిన రఘునందన్ రావు దగ్గర కూడా వెళ్ళి మా యొక్క గోడు వినిపించుకున్నాము. మేనేజ్మెంటు ఎప్పుడైతే దిగి వస్తుందో అప్పటి వరకు మా సమ్మె కొనసాగిస్తామంటూ మేము తెలియజేస్తున్నాము.